జర్నలిస్ట్ ఉద్యమ నేత, ప్రస్తుతం మైనారిటీల కోసం ఒక ఉద్యమాన్ని అయితే స్థాపించారు. మైనారిటీలు అంటే ప్రతి ఒక్కరూ బాగుండాలి, వాళ్ళ భవిష్యత్తుని తీర్చిదిద్దే దిశగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఆయన కోరుకుంటూ ఆ నిరంతరం వాళ్ళ కోసం శ్రమిస్తున్న syed ismail గారు మనతో ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే బ్రదర్.
బిఎంఆర్ఎఫ్ ఉంది కదా, బిఎంఆర్ఎఫ్ కి మీరు ప్రధాన నాయకులుగా ఉన్నారు. మీ బిఎంఆర్ఎఫ్ ప్రధాన ఉద్దేశం ఏంది, దాని లక్ష్యాలు ఏంటంటారు?
Bharat Minorities Rights Protection Forum ఈ మధ్య కాలంలో ఆవిర్భవించింది. దాని వ్యవస్థాపక అధ్యక్షుడిగా నేను ఉన్నాను. Bharat Minorities Rights Protection Forum BMRPF ఇది స్థాపించడానికి కానీ దీని ద్వారా చేపట్టే కార్యక్రమాలకు సంబంధించి కానీ మీరు అడిగిన ప్రశ్నకు నేను చెప్పే సమాధానంలో చాలా కీలకంగా మూడు అంశాలు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒకటి, ఈ దేశానికి స్వాతంత్రం రావడం కోసం ఉద్యమం జరిగినప్పుడు ఈ దేశ స్వాతంత్ర పోరాటంలో అందరి పౌరుల్లాగానే ముస్లిం మైనారిటీలకు సంబంధించినటువంటి సమాజం కూడా ముందు వరుసలో నిలబడి కొట్లాడింది. దాంట్లో వందలాది మంది మైనారిటీలు కూడా తమ జీవితాల్ని త్యాగం చేశారు, ప్రాణాలను అర్పించినారు. కేవలం ఈ దేశానికి స్వాతంత్రం వస్తే వాళ్ళకేదో ఉపయోగం జరుగుతుందంటే కంటే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, పౌరులందరూ కూడా స్వేచ్ఛగా, శాంతియుతంగా, సమానంగా, అందరితో పాటు సమానంగా మెలగాలని, ఇక్కడ స్వేచ్ఛ స్వతంత్రాలు వెల్లివిరియాలని, శాంతి నెలకొల్పబడాలని, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆత్మగౌరవంతో నిలబడాలని వాళ్ళు ప్రయత్నం చేసినారు. కానీ అక్కడ ఉన్నటువంటి అమరుల త్యాగాలను పక్కన పెట్టి ఇప్పుడు ఉన్నటువంటి ఈ దేశంలో మైనారిటీలను ఒక చిన్న చూపు చూసేటటువంటి పరిస్థితి కనపడతా ఉన్నది. మతం కోణంలో వాళ్ళని మతం రుద్ది కేవలం హిందూ ముస్లింలుగా విడగొట్టి చూసేటటువంటి ప్రమాదకరమైన పరిస్థితి ఇప్పుడు కనపడతా ఉన్నది. ఒక జర్నలిస్ట్గా, సామాజిక ఉద్యమకారుడిగా, ప్రజా ఉద్యమాల నుంచి వచ్చిన వాడిగా నిశ్చితంగా వీటన్నిటి గమనిస్తూ వస్తున్నప్పుడు ఇది రాను రాను ఒక ప్రమాదకరమైన స్థాయికి వెళ్ళి నిజంగా ఈ దేశంలో ఉండేటటువంటి మేము పౌరులమేనా, ఈ దేశ పౌరులుగా మమ్మల్ని గుర్తిస్తారా లేదా, ఒకవేళ ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లిం మైనారిటీలు రేపటి భవిష్యత్తు ఏమైపోతుంది అనే ఒక గందరగోళం సృష్టించి తర్వాత దీన్ని మతం కోణం చుట్టి చాలా మంది ముస్లింలకు రేపు పొద్దున ప్రమాదకర పరిస్థితులు ఉన్నాయనే ఒక అనుమానాలు, అపోహలు కలగజేస్తూ సోషల్ మీడియా ద్వారా ఒక విశృంఖలమైనటువంటి తప్పుడు ప్రచారాలు చేస్తూ వస్తున్నటువంటి సందర్భంలో పల భయం నెలకొని ఉన్నది మైనారిటీలో కూడా. కాబట్టి సామాజిక ఉద్యమకారుడిగా, జర్నలిస్ట్గా, సోయి ఉన్నవాడిగా నేను ఒక పని చేయాలని నిర్ణయం తీసుకున్నా. భారత్ మైనారిటీస్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరంని నెలకొల్పిన. ఇది మూడు పనులు చేస్తుంది. ఒకటి, ఇక్కడ ఉన్నటువంటి దేశంలో ఉన్నటువంటి మొత్తం మైనారిటీలు సచార్ కమిటీ నివేదిక చెప్పిన లెక్కల ప్రకారం చూస్తే దళితులు గిరిజనుల కంటే కూడా వెనకబడి ఉన్నారు ఈ ప్రాంతంలో మైనారిటీలు అని చెప్పింది. 76 సిఫారసులు చేసింది మైనారిటీ జీవితాల్లో వెలుగులు రావడం కోసం ఏం చేయాలని. 2005లో మన్మోహన్ సింగ్ గారు ఈ సచార్ కమిటీ నివేదికను వేయడం జరిగింది. సచార్ కమిటీ ఒక సంవత్సరం పాటు పనిచేసి 75 సిఫారసులను ప్రభుత్వానికి ఇచ్చింది. దాన్ని పార్లమెంట్లో పెట్టి 1-2 అంశాలు తప్ప మిగతా వాటి జోలికి ఆ ప్రభుత్వం వెళ్ళలేదు.
కారణంగా, దాని ఫలితంగా ఇప్పుడు ఏం జరుగుతూ ఉందంటే మళ్ళీ ఎక్కడ వేసిన గొంగడి అక్కడేలాగా మైనార్టీల జీవితాల్లో వెలుగులు కనపడడం లేదు. దీన్ని చూసిన నేను ఇప్పుడు సచార్ కమిటీ నివేదికను సంపూర్ణంగా అమలు చేయాలని, అది కేంద్ర ప్రభుత్వం అమలు చేయాలి, అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అమలు చేయాలనేది ఒక ప్రధానమైనటువంటి డిమాండ్. రెండవది, స్థానిక సంస్థల బలోపేతం ద్వారానే మైనార్టీ జీవితాల్లో వెలుగులు వస్తాయనంటే ప్రధానంగా కూడా సచార్ కమిటీ చెప్పింది. స్థానిక సంస్థలు అంటే గ్రామ స్థాయిలో ఉన్నటువంటి నిర్ణయాలు తీసుకునే చోట, గ్రామాల్లో సమస్యలు పరిష్కరించుకునే చోట, గ్రామాల అభివృద్ధి జరిగే చోట మైనార్టీలు కూడా సమానమైనటువంటి రాజకీయ ప్రాధాన్యం ఉంటే, అంటే ఉదాహరణకు వార్డు మెంబర్ దగ్గర నుంచి సర్పంచ్గా, ఎంపీటీసీగా, జడ్పీటీసీగా, ఎంపీపీగా, వైస్ ఎంపీపీగా, లేకపోతే జడ్పీ చైర్మన్గా, కోఆప్షన్ సభ్యులుగా, ఇట్లా ప్రతి చోట కూడా ఎమ్మెల్యేగా, తర్వాత ఎంపీల దాకా ప్రతి చోట కూడా చట్టసభల్లో, తర్వాత గ్రామ పంచాయతీ నుంచి పార్లమెంట్ దాకా మైనార్టీలు ఉండగలిగితే వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగుపరచుకోవడంతో పాటు అక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యలకు అనుగుణంగా, స్థానిక పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకుని అభివృద్ధికి సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకోవడం, తర్వాత అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళకి అసలు ప్రాధాన్యత ఇవ్వకపోతే ఎట్లా సాధ్యమవుతుందనే విషయాన్ని కూడా గుర్తించి ఇప్పుడు మనం ఆ ప్రధానమైన డిమాండ్ స్థానిక సంస్థల ఎన్నికల్లో మైనార్టీలకు రిజర్వేషన్లు కల్పించాలి. ఇది అన్ని రాజకీయ పార్టీలు తీసుకోవాలి. ఇప్పుడున్న ప్రభుత్వం మరీ ముఖ్యంగా చర్యలు తీసుకోవాలి. దురదృష్టం ఏంటంటే మైనారిటీలను ఒకరేమో మతపరమైనటువంటి రిజర్వేషన్లు ఇవ్వకూడదని ఒక పార్టీ అంటుంటది, మతపరమైన రిజర్వేషన్ల కింద మిమ్మల్ని తీసేస్తారట, కనీసం మేమన్నా ఇదిన్నా ఇస్తున్నామనే మభ్యపెట్టే ప్రయత్నం ఇంకో పార్టీ చేస్తూ ఉంటది. నేనేమంటున్నానంటే ఈ దేశంలో ఉన్నటువంటి అందరు ప్రజల్లాగానే, అందరు పౌరుల్లాగానే మైనార్టీలు కూడా ఒకరు దయాదాక్షిణ్యాల మీదనో లేకపోతే ఇంకొకరు సహకారం మీదనో ఉండాల్సిన అవసరం లేదు. రాజ్యాంగం కల్పించిన హక్కులో భాగంగా అన్ని వర్గాలకు ఎట్లయితే రిజర్వేషన్లు వస్తున్నాయో ఈ ప్రాంతంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా, మైనార్టీలకు కూడా ఆ రకమైన రిజర్వేషన్ రావాలి. ఇది రాజ్యాంగం కల్పించిన హక్కు. ఈ రాజ్యాంగం కల్పించిన హక్కును పూర్తి స్థాయిలో అమలయ్యేటట్టు చూడమని నేను అడుగుతా ఉన్నా. దాంట్లో భాగంగా లోకల్ బాడీ ఎన్నికలకు సంబంధించి మొన్న 2011 లెక్కల ప్రకారం బీసీ కులగణన జరిగిన సందర్భం లోపల మైనారిటీలు 12% ఉన్నారని, అందులో 10% మైనారిటీలు బీసీలుగా ఉన్నారని ఈ ప్రభుత్వం చెప్పింది. ఈ ప్రభుత్వాన్ని నేను సూటిగా అడుగుతా ఉన్నా, విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నేను ఇది మా హక్కుగా కోరుతా ఉన్నా కూడా. ఈ 10% రిజర్వేషన్లు బీసీలుగా అని చెప్పిన మీరు ఖచ్చితంగా దీన్ని కేవలం కాగితాలకు పరిమితం చేయకండి. విద్యలో, ఉద్యోగాల్లో, ఉపాధి అవకాశాల్లో, రాజకీయ ప్రాధాన్యతలో అవకాశం కల్పించి వీళ్ళను ముందుకు నడపండి. ఇది రాజ్యాంగం కల్పించిన హక్కు. 10% రిజర్వేషన్లు స్థానిక సంస్థలు ఎన్నికల్లో ఇచ్చి తీరాల్సిందే. ఇవ్వకపోతే వాటిని సాధించడం కోసం మేము మా పద్ధతిలో మేము ప్రయత్నం చేస్తామనే విషయాన్ని కూడా చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నా.
అంటే ఇప్పుడు మైనారిటీ ఉద్యమ నాయకులు అంటే మైనారిటీల కోసం పోరాడుతున్నారు. ఈ మైనారిటీల గురించి పోరాడే సందర్భంలో మందకృష్ణ మాదిగ గారు మీతో కలిసి నడుస్తారు అని చెప్పేసి అన్నారు.
ఎస్,
మరి మందకృష్ణ గారు మీతో కలవడానికి ప్రధాన కారణం ఏంటి?
మందకృష్ణ మాదిగ గారుతో కలిసి నేను నడవడానికి ఒకటే ఒక బలమైనటువంటి కారణం.
ఈ దేశంలో స్వాతంత్ర ఉద్యమం జరుగుతున్నప్పటి నుంచి స్వాతంత్రం వచ్చిన తర్వాత అంబేద్కర్ని చదివేటటువంటి ప్రయత్నం చేసినారు. అంబేద్కర్ పాత్ర మనం అందరం కూడా ఒకసారి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. చదువుకున్న ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఈ దేశ రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందరికీ సమాన హక్కులు ఉండాలని, మాట్లాడే హక్కు కానీ, జీవించే హక్కు కానీ, తర్వాత కులం హక్కు, మతం హక్కు, భావ ప్రకటన స్వేచ్ఛ హక్కు, వీటన్నిటితో పాటు అందరూ వివక్ష లేని, అంతరాలు లేని సమాజ నిర్మాణం జరగాలనేటటువంటి తలంపుతో ఆయన రాసినటువంటి రాజ్యాంగం ఎట్లా అయితే ఈ దేశానికి ఉపయోగపడి మనం ఇంత స్వేచ్ఛగా కూర్చొని మాట్లాడుకుంటున్నామో, ఒక పోరాట యోధుడిని అంబేద్కర్ని ఎట్లయితే చూసినామో, స్వాతంత్రం వచ్చిన తర్వాత కొన్ని జాతుల మధ్య కనబడుతున్నటువంటి వివక్ష, కొన్ని జాతులు కొన్ని అణగారిన వర్గాలకు సంబంధించి కొనసాగుతున్నటువంటి వివక్ష, తర్వాత వాళ్ళకి అసలు కనీసం సౌకర్యాలు ఇవ్వకపోగా వాళ్ళను మనుషుల్లాగా చూడనటువంటి పరిస్థితులు ఉన్న ఈ సందర్భం లోపల, ఈ నేపథ్యం లోపల ఒక మనిషి మందకృష్ణ మాదిగ అనే రూపంలో ఒక్కడిగా బయలుదేరి లక్షలాది మందిని కదిలించి 30 ఏళ్ల పాటు సుదీర్ఘంగా అలుపెరగకుండా తన జీవితాన్ని, ఆరోగ్యాన్ని, తన కుటుంబాన్ని, తన సర్వస్వానికి త్యాగం చేసి MRPS అనే ఒక సంస్థను పెట్టి కేవలం మాదిగ రిజర్వేషన్ పోరాటానికి సంబంధించి మాత్రమే పరిమితం కాకుండా సందర్భం వచ్చిన ప్రతి సందర్భం లోపల కూడా, అంటే సమస్య ఎదురైన ప్రతి చోట ఆ సమస్యకు పరిష్కారం కనుగొనడం కోసం, ఉదాహరణకు ఆరోగ్యశ్రీ పథక రూపకల్పనలో కానివ్వండి, వృద్ధాప్య పెన్షన్లు ఇచ్చేటటువంటి విషయాల్లో కానివ్వండి, రిజర్వేషన్లు పొందేటటువంటి విషయాలు కానీ, ఇట్లా చూసుకుంటా పోతే అనేక ప్రజా ఉద్యమాలలో మందకృష్ణ మాదిగ గారు ప్రత్యక్షంగా నిలబడి ఆయనే ఆ ఉద్యమానికి నాయకత్వం వహించి దాన్ని తుదికంట సాధించిన దాకా పోరాటం చేసి పట్టు వీడకుండా పోరాటం చేసినాడు. కాబట్టి అట్లాంటి అంబేద్కర్ తర్వాత మళ్ళీ మనం చూస్తే మందకృష్ణ మాదిగ గారు కనపడతారు. అటువంటి ఒక పోరాట యోధుడు, ఒక నాయకుడిని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగాలనుకున్నప్పుడు, ఆయన ఇప్పుడు మళ్ళీ న్యాయం కోసం ఉద్యమిస్తున్నప్పుడు ఆయన పక్కన నిలబడి చూస్తున్న వాళ్ళంగా ఆయనను స్ఫూర్తిగా తీసుకొని, ఆదర్శంగా తీసుకొని, ఆయన సహకారం తీసుకొని నేను కూడా మైనార్టీలకు సంబంధించిన అంశంలో పూర్తి స్థాయిలో విజయం సాధించాలనుకుంటున్నా కాబట్టి, రాజ్యాంగం కల్పించిన హక్కులు మైనార్టీలకు అందజేయాలనుకుంటున్నా కాబట్టి, మైనార్టీలో ఉన్నటువంటి విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలతో పాటు రాజకీయ అవకాశాలు కూడా బలంగా రావాలని కోరుకుంటున్నారు కాబట్టి, ప్రభుత్వంతో మాట్లాడే సంప్రదింపులు జరిగే దగ్గర కానివ్వండి, రాజకీయ పార్టీలతో సంప్రదింపులు జరిగేటప్పుడు కానివ్వండి, ఒకవేళ ఏ రాజకీయ పార్టీ అయినా వినకపోతే, ఏ ప్రభుత్వమైనా మా కోరికల్ని మన్నించకపోతే, తర్వాత మా డిమాండ్లను పరిష్కరించకుండా అలసత్వం చేస్తే, ఒక దశలో మమ్మల్ని ఎక్కడన్నా పక్కకు నెడితే, తప్పకుండా సామాజిక తెలంగాణ అనే ఒక స్పృహతో నడుస్తున్న వాళ్ళంగా దళితులు, ఆదివాసీలు, గిరిజనులు, బీసీలతో కలిసి మైనారిటీలు కూడా ముందుకు సాగాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ శక్తులందరినీ ఏకతాటి మీద తీసుకొచ్చే ఏకైక శక్తి మందకృష్ణ మాదిగ కాబట్టి ఆయనతో కలిసి నడిచే ప్రయత్నం చేస్తున్నాను. మీరు అడిగిన ప్రశ్నకు నేను సూటిగా సమాధానం చెప్పాలి కాబట్టి ఈ విషయాలు మీ దృష్టికి తీసుకొచ్చాను.
ఇప్పుడు మందకృష్ణ మాదిగ గారు ఎస్సీ వర్గీకరణ అంటే వర్గీకరణ కోసం నిరంతరం పోరాడారు. ఈ పోరాటం మీరు ఒక్క మాటలో అంటే ఒక జర్నలిస్ట్ గా చెప్పాలి అంటే ఇది ఎంతవరకు కరెక్ట్ అంటే?
ఇది న్యాయబద్ధమైన పోరాటం, ఇది ధర్మబద్ధమైన పోరాటం.
ఇది రాజ్యాంగం తమకిచ్చిన హక్కుల్ని కాపాడుకోవడం కోసం నికార్సుగా నిబద్ధతతో ఒక నాయకుడు చేసినటువంటి పోరాటం. ఇది మెజారిటీ వర్గాలకు అందాల్సిన ఫలాలను ఒక 1-2 వర్గాలు అనుభవిస్తున్నప్పుడు అది ధర్మం కాదు, న్యాయం కాదు, ఇక్కడ జరుగుతున్న తప్పు అని ఎత్తి చూపించి న్యాయబద్ధంగా తమ వాటాలు తమకు రావాలని కోరుకుంటున్నటువంటి శక్తుల వెంట నిలబడి న్యాయం కోసం నిలబడ్డ ఒక నాయకుడి పోరాటం.
ఇస్మాయిల్ గారు, అంతిమంగా మీ భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
చాలా క్లియర్ అండి. ఎప్పుడైనా సరే ప్రజలు, మెజారిటీ ప్రజలు ఏం కోరుకుంటున్నారో మెజారిటీ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా నడవడమే నా కార్యాచరణ. దాంట్లో భాగంగా ఒక అడుగు ముందుకు వేసి ఇప్పటిదాకా విద్యార్థి యువజన కార్మిక ఉద్యమాలతో పాటు గిరిజన, ఆదివాసీ, దళిత సంఘాలతో కలిసి నడిచిన వాడిని, సామాజిక ఉద్యమాల్లో ముందు వరుసలో ఉన్నటువంటి వాళ్ళతో కలిసి నడిచిన వాడిని. ఇప్పుడు BMRPF కూడా ఏర్పాటు చేశాను కాబట్టి మైనార్టీల హక్కుల సాధన కూడా నాకు చాలా కీలకం. మైనార్టీల హక్కుల సాధనలో మరీ ముఖ్యంగా రాజ్యాధికారం దిశగా ఈ కింది వర్గాలు వెళ్ళాలి కాబట్టి దాంట్లో భాగంగా దళితులు, గిరిజనులు, బీసీలతో పాటు మైనార్టీలు కూడా తాము ఎంతమంది ఉన్నామో తమ వాటా అంత కావాలని, మేము ఎంతమంది ఉన్నామో మాకు అంత వాటా కావాలని ఏదైతే మా డిమాండ్ ఉందో ఆ డిమాండ్ నెరవేర్చడం కోసం దశల వారీగా కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతుంది. నాకు ఎక్కడ కూడా ఏ న్యాయస్థానాన్ని మీద కోపం లేదు, ఏ ప్రభుత్వం మీద కోపం లేదు, ఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏ నాయకుడి మీద వ్యక్తిగత కోపం లేదు నాకు. కానీ ఎక్కడైతే సరైన నిర్ణయాలు తీసుకొని ఏ వర్గానికైతే న్యాయం చేయాలనో అక్కడ న్యాయం చేయకుండా టైం పాస్ చేసేటటువంటి పని కానీ, వాళ్ళని విస్మరించేటటువంటి ప్రయత్నం కానీ, లేదు ఒకే వర్గానికి కొట్టి పెడతామనేటువంటి ప్రయత్నాలు చేస్తే మాత్రం దానికి వ్యతిరేకంగా నిలబడడానికి నేను ఎప్పుడు సిద్ధమే. ఇప్పుడు మైనారిటీలకు రిజర్వేషన్లు 10% బీసీలో కలిపిన తర్వాత ఆ 10% రిజర్వేషన్లను విద్యలో ఇవ్వండి, ఉద్యోగాల్లో ఇవ్వండి, ఉపాధిలో ఇవ్వండి, తర్వాత రాజకీయాల్లో కూడా ఇవ్వండి అని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. దీన్ని సాధించిన దాకా నేను పోరాటం చేస్తా తప్పకుండా. ప్రభుత్వాలు సానుకూలంగా స్పందిస్తే సంతోషం, సమస్య లేదు. ఒకవేళ ఎక్కడైనా మొండికేస్తే ప్రజల వైపు నుంచి, ప్రజా సమూహాల వైపు నుంచి ఐక్యతను కూడగట్టుకుని మొత్తం ఉమ్మడిగా బయలుదేరి వెళ్ళి ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు మందకృష్ణ గారు ఎట్లయితే మడమ తిప్పని పోరాటం చేసినాడో నేను కూడా ఆ రకమైనటువంటి పోరాటాన్ని ఆయన ఆదర్శంగా తీసుకొని తీసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నా. మతం వేరు, మత ఉన్మాదం వేరు, కులం వేరు, కుల ఉన్మాదం వేరు. మతానికి కులానికి అంటగట్టి మా వర్గ ప్రయోజనాలని దెబ్బకొట్టాలని ఎవరైనా చూస్తూ సహించేదైతే లేదు. ఇక్కడ ముస్లిం మైనార్టీ జాతిని కూడా నా విజ్ఞప్తి ఒకటే, ఈ మతం ఉచ్చులలో చిక్కుకోకండి. రాజ్యాంగం కల్పించిన హక్కుల సాధన కోసం మనం సంఘటితమవుదాం. మన బిడ్డల భవిష్యత్తుకు సంబంధించింది విద్య నేర్పే దగ్గర నాణ్యమైన విద్య కోసం పోరాటం చేద్దాం. విద్యలో వసతుల కల్పన కోసం పోరాటం చేద్దాం, సాధించుకుందాం. మంచి ఉద్యోగాలు వచ్చే దగ్గర ఎక్కడైనా అన్యాయం జరిగితే మనం కలిసి ఐక్యంగా ఉద్యమిద్దాం, మన వాటా ఉద్యోగాలు మనం దక్కించుకుందాం. మన ఉపాధి అవకాశాలకు సంబంధించి మెరుగుపరచడం కోసం రాజకీయ పార్టీలతో పాటు ప్రభుత్వాలతో కలిసి మాట్లాడుకొని మనం ముందుకు పోదాం. కానీ మతం పేరిట మనల్ని విడగొట్టాలని చూసినా, మతం అనేటటువంటి ఒక ముసుగేసి మనల్ని కేవలం మతం వైపే నెట్టే ప్రయత్నం చేసేటటువంటి వాడు మనవాడైనా బయటివాడైనా ఎవరైనా సరే మీరు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉన్నదని నేను చెప్పదలుచుకున్నా. ఈ వీటిని విడనాడకుండా, ఈ అపోహల అనుమానాలను విడనాడకుండా, మనం చైతన్యం కాకుండా రేపటి భవిష్యత్తు నిర్మాణం చేయలేం. రేపు పిల్లల భవిష్యత్తు నిర్మాణం చాలా ముఖ్యం. అదేవిధంగా రాజకీయ పార్టీలో కూడా ఇవాళ మనం ఉదాహరణకు చూస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో మైనారిటీల పాత్ర చాలా కీలకమైనది. కానీ ఇవాటి వరకు ఆ పార్టీలో ఉన్నటువంటి ఒక మైనారిటీ వింగును కూడా పూర్తి చేయలేదు. ఒక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంత పెద్ద ప్రభుత్వంలో ఒక మంత్రి మైనారిటీ లేడు. ఇది దురదృష్టకరం, ఇది చాలా ఆక్షేపణీయం. తర్వాత మైనారిటీలను వంచించడమే అవుతుంది, ఈ ప్రభుత్వం వంచిందని నేను భావిస్తా ఉన్నా. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మైనారిటీలకు మంత్రివర్గంలో తీసుకునేదాకా, మైనారిటీలకు సంబంధించిన సంక్షేమం విషయంలో చిత్తశుద్ధితో పనిచేసిందాకా, కేవలం ఇఫ్తార్ విందులు పేరుతో నిధులు దుర్వినియోగం చేస్తే అంటే కూడా చూస్తూ ఊరుకునేది లేదు. ఇఫ్తార్ పార్టీల కంటే కూడా విద్య ముఖ్యం, మా బిడ్డల భవిష్యత్తు ముఖ్యం. తర్వాత పేదల గుడిసెల్లోకి ఉన్నటువంటి పేదవాడి నోట్లోకి 5 వేలు వెళ్ళడం నాకు ముఖ్యం. కాబట్టి గుడిసెల్లో ఉండేటువంటి, బస్తీలో ఉండేటువంటి, మహల్లాల్లో ఉండేటటువంటి, గ్రామీణ ప్రాంతాల్లో గ్రామాల్లో ఉండేటటువంటి పేద ముస్లింల బతుకుల్లో వెలుగులు నింపేదాకా, ఆ వెలుగులు వచ్చేదాకా, వాళ్ళ హక్కులు కాపాడుకోవడం కోసం, వాళ్ళకి రావాల్సిన హక్కులు సాధించడం కోసం నిరంతరం కార్యాచరణతోని పోరాటం చేయడానికి, ఉద్యమించడానికి, కలిసి వచ్చే శక్తులతో కలుపుకొని వెళ్ళడానికి, ఐక్యంగా ఈ సమస్యలు పరిష్కరించుకోవడం కోసమే నా ప్రయత్నం ఉంటుంది, నా పని కూడా అదిగా ఉంటుంది. అందరి సహకారాన్ని నేను మీ ద్వారా కోరుతా ఉన్నా.
ఇలాగే ఎప్పుడు మైనారిటీల కోసం పోరాటం కాకుండా ప్రతి ఒక్క విద్యార్థి కానీ విద్యార్థి భవిష్యత్తులో ఎలా ఉండాలి, రానున్న రోజులు రాజకీయ మార్పులు ఎన్ని జరిగినా కానీ ప్రజల మధ్య ఉండాలని చెప్పేసి మేము కూడా మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం sir. Thank you.
Thank you, thank you brother.